చేయండి.
కరుచుకుంటుంది జోరుంటే బాగా.
నలుగురే ఉండారని.
ఏమందులే. లే, బకెట్ జరుపుకోవడంలో అట్లనే.
వాళ్ళు ముగ్గురే
ఇంకా
పట్టుకుంది.
ఏంది అది?
తాతది. అందుకు చూస్తాను బొమ్మక్క.
ఏమంత ఏమంటే మన భయం మన దానికి.
ఆవేముంటది?
నేనేం భయపడలేదే.
జ్యోతి ఏం భయపడదు, బాగా.
నేను రోజు పెడతా.
లెక్క.
ఇది అస్సలు
తోక బాగా పెట్టండి అక్క. తోక కూడా బాగా పెట్టండి.
నేను రోజు పెడతానని ఇది ఫస్ట్ మన ఇంటి కాడికి వచ్చింది.
అలవాటు అయిపోయింది కాబట్టి.
తోక కూడా పెట్టు జ్యోతి బాగా.
కానీ అట్లా చూడు.
నేను అక్కడ పోయి లేను.
అవతలనే ఇప్పుడు అవతలికే పోయినాయి ఫోటో వాళ్ళ ఇంటి కాడికి.
ఏం జ్యోతి, నువ్వు నాకు పెడతావా లేదా అని వచ్చాను మన ఇంటి కాడికి ఇది.
ఇప్పుడు దూడ కానరాలేదని పోయినా, వచ్చి తోలకొచ్చినానే అని మళ్ళీ లేదు, ఎత్తుకులాడి ఎత్తుకులాడి మళ్ళీ పోయినా, కుక్కలు పడతాయి ఆడ. గుడిసెలోనే దూరుతుంది. ఆడికి పోతే ఇద్దరు ఈ మాలోళ్ళు పుల్లలన్నీ కొట్టి పెట్టినారు వాళ్ళకు. ఎలా అంటే ఇంకా చూస్తాను, కంపంతా మట్టంగా ఎత్తి ఇది ఎత్తేయండి అని చెప్పి.
చిట్టి పాప.
ఈ సైడ్ పెట్టాలా కడుపు?
పెట్టు రెండు సైడ్లు.
ప్రతాపన్ని.
పసుపు.
కొంచెం నీళ్ళు కలుపుకోండి పద్మక్క.
ఎలా జోరు వేసినా నేను. ఏం లేదు నా కాలంగా.
పెట్టినాడు కదా అన్న, నువ్వు తినమ్మా తృప్తిగా ఈరోజు.
మరి నన్ను బాగా ఎత్తబ్బా.
ఎత్తుందబ్బా.
నువ్వు మగం పైకి ఎత్తుకో. రామకృష్ణ, మగం పైకి ఎత్తమని ఎత్తు.
నీకు షేమే, మా పిల్ల
వాళ్ళని రమ్మని ఇంటే సరిపోకదు.
ఎవరిని?
విలేకరులను.
ఏంటికి? మొత్తం వీడియో తీపిచ్చి ఎందుకని యూట్యూబ్లో పెట్టేకి తీపిస్తాడా?
విలేకరులను.
పెట్టచ్చు మనమే.
వాళ్ళు ఊరికే పేపర్ కన్నా వేయించారు.
ఏం అవసరం లే, యూట్యూబ్లో పెట్టేస్తాలే.
చెప్పింటే నేను ఫోన్ చేసింటే వచ్చు కదా మంచి.
మరి అందుకే మరి ఊరికే.
నువ్వు చెప్పు.
ముందే చెప్పింటే సరిపో. ఇప్పుడు ఏంటారు అందుబాటులో ఉన్నారు కదా వాళ్ళు.
చెప్తాను, పద్దాక నుంచి చెప్తాను అమ్మా.
ఎవరు చెప్పినావు? అతన్ని ఏమన్నా?
నాకు శివ తెలిసినట్టున్నాడు.
చెప్తుంది కదా.
ఫోన్ చేయరా రామకృష్ణ ఉంటే.
ఇప్పుడు ఎప్పుడో వాళ్ళు
ఇప్పుడు కానిపోయేది ఇంకా. వాళ్ళు
ఏం అవసరం లే, వాళ్ళకే మనం ఇస్తే పెడతారు, ఇబ్బంది ఏం
ఇది ఇచ్చే దాంట్లో వాళ్ళకు వాట్సాప్ వాళ్ళే సెట్ చేసి పెడతారు అంతే.
వాళ్ళే సెట్ చేసుకొని
ఓకే, ఇంక అంతే, ఇంక ఎక్కడైనా పెట్టాలి.
కాళ్ళకి తోకకి ఎంత పెట్టారు?
వాళ్ళు ఆడి ఆడి వచ్చే.
తోకనే నాగేంద్రుడు.
తోక బాగా పెట్టండి అమ్మో.
లక్ష్మీదేవి కూడా తోకలోనే ఉంది.
విష్ణు భగవాను స్వరూపం అది మనకు.
ఈశ్వరుడు ముందర.
దో, నువ్వు బొట్టు పెడతారంటే మా పిల్ల నవ్వుతాంది, నీకు షేమే, ఆ పిల్ల నవ్వుతాంది. బుగ్గ పూసుకోండి శుక్రవాట.
ఇంకా రాండి, రాండి, ఇంకా రాండి.
నాకు చెప్పింది మీరు పూసుకోరా?
నువ్వు ఉయ్యాలా?
నాకు కుంకుమ ఉంది.
కుంకుమ పెట్టు, కుంకుమ పెట్టు.
రానా, పట్టుకొని రానా. అట్లా నడుచుకుంటూ వచ్చే ఎత్తా.
హాయ్ అండి, మా గోమాతకి ఈరోజు శ్రీమంతం చేస్తున్నాం. బాగున్నారు అందరూ? క్షేమమేనా?
వెనకాల ఉండాలి, అది ముందు వచ్చినాక దాని పైన రావాలి మీరు.
పాటలు పాడాలా ఊరికే కాదు.
ఉమ్?
అటు రాండి మధ్యలో మీరు వాడలు. ఆ పూలు తీసుకో, కొమ్మలు కట్టి.
రాని రాని ఇది
రానిలే, రాని ఇంకొరద్దు ఇటుకు రాని.
వచ్చాలి వచ్చాలి.
అసలు ధరిస్తే మనకు
ఇంకా సార్లే, ఇంకా సార్లే.
కట్టండి చాలే, కట్టు.
ఎవరి అన్నా కానీ కట్టేసేయి.
ఎవరు అయితే అట ఒక్క
అన్ని మనయ్యలే, అన్ని మనయ్యే. తెచ్చిన వాళ్ళందరి ఇంకా
దగ్గర పెట్టాకు, అన్ని గుక్కుంటాది.
గట్టిగా సాకండి.
దగ్గర తీసే పెడతారు కట్ట.
అది వాసన పెడతాది.
దూరంగా పెట్టమని చెప్తానా?
ఏడుండావు?
అట్ట పోయిందిలే.
ఎనవల కాడికి
అక్కడ ఉంది, అక్కడ ఎక్కడ పోవురా?
వచ్చే.
పూలదండ అయిపోతా.
వాసనకు పోతాది, ఉండదు.
ఉండదు వాసన. నేను చెప్పినా ఇలా
చెప్పినా నేను వాసనకు పడతాది.
వాసనకు తింటాయి, అది రాదు.
అన్నం తింటే తినేది.
అవన్నీ పక్కన పెట్టారు, గాజులు బాజులు అన్ని.
కానివ్వండి, మీరు కానివ్వండి.
ఉండదని చెప్పినా నేను.
అప్పటికప్పుడు తెచ్చింటే సరిపోలే ఆడబెట్టి.
నేను చెప్తాను.
కట్టేయాల్సిందే, ఎట్లయినా నిలబడదు. తినాలి.
కట్టేనంటే ఆడ కట్టేయాలి ఈడ.
దొబ్బుతాది.
ఆ కట్టి కడితే ఉంటుందా?
రాయి పెట్టాలా?
కొట్టే కాదు, ఆవును కట్టేయాలి, ఉండాలి తిని.
ఎంపలాడుతుంది.
కట్టేయాడు.
ఆకిలికి
అన్న పొడవు తాడంటే గేటు గేటు కట్టేసే.
వేసేసేయండి జ్యోతి.
మన గేట్కే కట్టేయాలి.
వద్దులే, మందానికి మందానికే కట్టే.
మా గేటుకి కట్టేసి.
వద్దులే, మన గేటు.
కాదు, మీరు పూజించినారు, మీ గేట్.
ఇదిలిచ్చే పోయిపోతాయి.
మళ్ళీ మళ్ళీ వెంటనే తీస్తాంలే.
బెండింగ్ మీరు
ఆడికి ఎత్తుకొని వా, చక్క. రా, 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 దా, దా, రా.
అంతేలే, నా తాడేసి గేటు కట్టు.
ఎంతసేపు అయినా పెట్టుకోవచ్చు.
చీరలు వేయండి ఈడ. భద్రమ్మ పెట్టాలన్నీ కట్టేసినావా?
చాలు చాలు.
చీరలు వేయపోండి. చీరలు వేయపోండి అన్ని.
మీరే
తినేటి లేవులే తల్లి.
గుడ్డు పెట్టి ఆయా చీరలు తీసుకోండి.
ఏం లేవు.
తాములే ఉండవు. ఆ బకెట్ తీసి తెచ్చి.
బకెట్లో వేయండి తినేకి, లేకపోతే ఈ కుక్కను వస్తుంది.
అది చూడు, ఆడుండేప్పుడు ఇప్పుడు ఇడికి వచ్చాక పడుతుంది. ఇడికి వచ్చాక పడుతుంది అది.
వస్తున్నాక మంచిరా.
ఆ?
నిన్నే పెట్టాల్సింది.
ఆ.
మనకే పెట్టాలి.
చిన్నగా మీరు ఆడ తొక్కకుండా చూసుకోండి.
ఇవన్నీ వేయకండి, రమక్క. ఇదే ఈ అక్క. వేసి తీపోడా.
వేసి అమ్మాయికి తీయాలా?
అయ్యాక మాయ కూడా తీయక్క బెయ్యి.
బేసేసి అన్నీ పెట్టండి, ఏదైనా ప్రసాదం దానికి. ఏ పెట్టే తెచ్చి పెట్టండి, ప్లేట్లో పెట్టి ఇస్తాకులో.
ప్లేట్ కింద పెట్టుకోక్క. అవునా? ఉంటాయి అనుకున్నా. అదా పాప భారతి, పెట్టి.
ఆల్రెడీ వీడియో అవుతుంది.
టైమింగ్ పెట్టు నాయనో.
టైమింగ్ మళ్ళీ మార్చుకోవచ్చులే.
ఉండు, ఉండు, ఉండు. అదే వాళ్ళు వీడియో తీస్తాంటే నేను మళ్ళీ.